Hello friends, welcome back to our channel. ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని సంఘటనలు మన హృదయాన్ని తాకుతూ ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అలాంటి ఒక అద్భుత సంఘటన పాకిస్తాన్ దేశంలో జరిగింది. కొంతమంది ముస్లిం కుటుంబాలు హిందూ ధర్మాన్ని స్వీకరించి భగవంతుడు శ్రీరాముని భక్తిగా పూజిస్తూ తమ జీవితాన్ని పూర్తిగా మార్చుకున్నారు. పాకిస్తాన్లో ఉన్న కొన్ని వృద్ధ గ్రామాల్లో ఎప్పటికప్పుడు భయాందోళనలు, మతపరమైన ఇబ్బందులు ఎదురవుతుండటంతో కొన్ని కుటుంబాలకు ప్రశాంతత కావాలన్న ఆకాంక్ష ఏర్పడింది. వారు అన్వేషణలో భాగంగా పురాణాలను చదవడం మొదలుపెట్టారు. శ్రద్ధతో రామాయణాన్ని అధ్యయనం చేశారు. ఆ గ్రంథంలోని సత్యం, ధర్మం, న్యాయం, ప్రేమ, క్షమ అన్ని వారికి ఎంతో ప్రేరణనిచ్చాయి. అందులో శ్రీరాముని జీవితం వారిని మంత్రముగ్ధులను చేసింది. ఆయన ధర్మపాలన, పితృవాక్య పరిపాలన, భార్య పట్ల ప్రేమ, సామాన్య ప్రజల పట్ల మమకారం చూసి వారు ఆశ్చర్యపోయారు. శ్రీరాముని మహత్యం నమ్మకంగా అనిపించి వారు ఆయనను భక్తిగా పూజించాలనుకున్నారు. ఒక్కొక్కరుగా వారు రాముని నామస్మరణ చేయడం మొదలుపెట్టారు. అలా చేసే కొద్దీ వారి మనసులో ఒక తలంపులేని ఆనందం నెలకొంది. ఆ సమయంలో ఒక సంఘటన వారికి ఇంకా భక్తిని కలిగించిందట. ఒక వృద్ధురాలికి అనారోగ్యం ఉండి ఏ మందులు పని చేయకపోయినా ఆమె శ్రీరాముని భక్తిగా నామజపం చేయడం ప్రారంభించాక ఆరోగ్యం మెరుగుపడిందట. దీన్ని చూసిన గ్రామస్తులు రాముని శక్తిని గుర్తించారు. దీంతో ఆ గ్రామంలోని కొన్ని కుటుంబాలు కలిసి హిందూ ధర్మంలోకి మారాలని నిర్ణయం తీసుకున్నాయి. వారు మతాంతరం చేసుకుని సంప్రదాయ పద్ధతిలో శ్రీరాముని భక్తులుగా మారిపోయారు. ప్రతిరోజు రాముని నామం జపించడం, హనుమాన్ చాలీసా చదవడం, రామాయణ పారాయణం చేయడం మొదలుపెట్టారు. కొంతమంది పాకిస్తానీ ప్రజలు తమ ఇంట్లో చిన్న రామాలయాలు కూడా నిర్మించుకున్నారు. వారిలో ఒక వ్యక్తి చెబుతున్న మాటలు హృదయాన్ని కలిచివేశాయి. కాలంగా ప్రశాంతత కోసం వెతికాం. ఇప్పుడు శ్రీరాముని ఆశీస్సులతో మనశ్శాంతిని పొందుతున్నాం. మానవత్వం ఎంత గొప్పదో భగవంతుడు ఏ మతానికి చెందడు అన్న సత్యాన్ని మరోసారి రుజువు చేస్తున్నాయి. ఇది కేవలం మత మార్పు కథ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక మార్గంలో నడక ప్రారంభమైన జీవనగాథ. ఇప్పటికీ పాకిస్తాన్లో కొన్ని ప్రాంతాల్లో రామనవమి పండుగను గోప్యంగా జరుపుకుంటున్నారు. రాత్రివేళ రాముని భజనలు, హనుమాన్ చాలీసా పఠనాలు చేస్తూ భగవంతుణ్ణి స్మరిస్తున్నారు. వాళ్లకున్న అణకువ, విశ్వాసం చూసి ఎవరైనా ఘటన మనందరినీ ఒక మాట గుర్తు చేస్తుంది. భగవంతుడి ప్రేమకు, భక్తికి, నమ్మకానికి భౌగోళిక సరిహద్దులు లేవు. భక్తి ఎక్కడైనా పుట్టచ్చు, ఎవరిలోనైనా పుట్టచ్చు. నమ్మకం ఉంటే మార్పు వస్తుంది. పాకిస్తాన్లోని ఈ చిన్న సంఘటన మనమంతా ఆలోచించాల్సిన విషయం చెబుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.